హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు నాకు చాలా బాధేసింది. బాధేసి ఒక టాపిక్ మాట్లాడదామని అయితే వచ్చానండి. ఆ టాపిక్ ఏంటంటే, ఇది కలకత్తాలో జరిగిన ఒక అమ్మాయి అభయ, ఆమె గురించి మాట్లాడదామని వచ్చానండి. ఒక అమ్మాయికి నాకైతే చాలా బాధేసింది. రోజు టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను కానండి, నాకేమో మళ్ళీ ఇంకా మాట్లాడటం మాట్లాడలేదు. ఈ రోజైతే మాత్రం రోజు న్యూస్ చూస్తుంటే ఇంకా ఇంకా చాలా బాధ అనిపించి ఈరోజైతే వచ్చానండి మాట్లాడదామని. అయితే ఏంటంటే ఈ రోజు అయితే ఈ రోజు వచ్చిన న్యూస్ ఏంటంటే, ఆయనంట బాగా తాగుడుందంట, డ్రగ్స్ తీసుకుంటాడో లేదో తెలియదు కానీ బాగా రెడ్ లైట్ ఏరియాలకి వెళ్తాడంట. ఫోన్ నిండా పిచ్చి పిచ్చి వీడియోలు అంటండి. అయితే రోజు ఆ వీడియోలు చూస్తూ ఉంటాడంట ఉండి, ఇంకా ఆ రోజు కూడా రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళి వచ్చాడంట. వచ్చి ఇంకా పైన ఆమె పనుకొని, పైన థర్డ్ ఫ్లోర్లో ఆమె పనుకుని ఉందంట. ఇంకా డ్యూటీ చేసి మూడు గంటలకు వచ్చేసి ఇంకా ఈ రెస్ట్ రూమ్లో పనుకుందంట. పడుకున్న తర్వాత ఇంక ఈయన రెడ్ లైట్ ఏరియాకి వెళ్ళి వచ్చి మళ్ళీ ఆమె థర్డ్ ఫ్లోర్లో ఉందని మరి ఈయనకి ఎట్లా తెలుసు? ఆమె నిద్రపోతుంటే ఇంకా ఆమె దగ్గరికి వెళ్ళి పాపం మరి చంపేసి, ఎవరైనా చంపేసి అక్కడ పెట్టారో లేకపోతే ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారో పలానా ఉంది వెళ్ళి ఎంజాయ్ చెయ్యి అని చెప్పారో అయితే ఇంకా తెలియదండి. ఇంకైతే ఆయన మాత్రం వెళ్ళి పాపం ఆవిడని నిద్రపోతున్న ఆమెని మెడకాయ బిసికేసి ఇంకా కొన ఊపిరితో ఉందంట. ఆవిడైతే ఇక్కడ ఇట్లా చేయబట్టుకుని గిచ్చిందంట. ఇంకా అవి శాంపిల్స్ తీస్తే ఆమె ఆమె ఇట్లా గిచ్చినట్టుగానే వచ్చినాయి అంట. ఇద్దరిది సెట్ అయినాయి అంట శాంపిల్స్. ఇంకా అయిన తర్వాత ఇంకా ఆమె గొంతు నిలిమి చంపేశాడంట. కొన ఊపిరితో ఉండంగానే ఇంకా ఆమెని ఇట్లా చేసేసాడంట అండి. ఇంకైతే ఈ ఆయన వెనకాల ఈ సంజయ్ గో సంజయ్ ఘోష్ అంటండి ఆయన పేరు. ఆయన ఉన్నాడేమోనని చెప్పి అంటున్నారు. ఆయన ఏంటంటే ఇంకా అక్కడ హాస్పిటల్లో ఉన్న అంటే మిగిలిపోతాయి కదా గ్లౌజులు, ట్యాబ్లెట్స్, అవి ఇంజక్షన్లు అవన్నీ అంటండి వేరే హాస్పిటల్కి అట్లా అమ్ముకుంటా ఉంటాడంటండి. మళ్ళీనేమో అక్కడ శవాలు ఉంటాయి కదా, చనిపోయిన అనాథ శవాలు, వాటిని కూడా గుజ ఎక్కడికో ఏదో ఊరు కూడా వాళ్ళకి అమ్ముకుంటాడని కూడా చెప్తున్నారు. మరి వాటి వల్ల ఏం యూజ్ ఉంటుందో నాకైతే తెలీదు. ఇప్పుడు నేను చూశానండి, చూసి వచ్చి మీతో మాట్లాడుతున్నాను. అసలు చాలా బాధ అండి, బాధేసింది. ఆవిడ కాళ్ళు అయితే ఇంత చాలా ఇంత వెడల్పున ఉన్నాయి, పనుకుని ఉంది, అట్లా పనుకుని ఉంది. అసలు ఆ వీడియో చూస్తే మాత్రం నాకు చాలా కన్నీళ్ళు అయితే ఆగలేదండి. నిజంగా చాలా బాధేసింది. ఆమెను ఎంత చిత్రహింసలు పెట్టి చంపారో అనిపించింది.
నిజంగా దీని గురించి అయితే ఒక క్లారిటీ వస్తే బావుంటదండి. పాపం ఇంకా ఎన్ని రోజులు ఆమె శాతం ఆమెకి ఆత్మకి శాంతే లేదండి. వాళ్ళెవరో దొరికి వాళ్ళని ఉరితీస్తే ఆమె ఆమె శా- ఆమె ఆత్మ కన్నా శాంతి కలుగుతుందండి. అసలు ఇంకా ఎన్ని రోజులు దీన్ని ఇంకా కొనసాగించి, కొనసాగించి ఇంకా ఎన్ని రోజులు చేస్తారోనండి. అసలు పట్టుకోలేకపోతున్నారు. వాళ్ళసలు నిజంగా దొరుకుతారో, దొరకరో గూడా క్లారిటీ లేదు. ఎందుకంటే మరి వాళ్ళ వెనకాల రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వాళ్ళున్నారని చెప్తున్నారు. చూడాలండి ఏం జరుగుతుందో. అసలు పాపము ఆమెకి న్యాయం జరిగితే బావుండు. ఆమెని బతికుండంగా ఎటూరు ఏం చేయలేకపోయారు. బ్రతికించుకోలేకపోయారు. కనీసం ఆమె చనిపోయిన తర్వాత అయినా ఆమె ఆమెకి అట్లా చేసిన వాళ్ళకి శిక్ష పడి వాళ్ళు చనిపోతే ఆమె అప్పుడన్నా సరే ఆమె ఆత్మకి శాంతి కలుగుతుందండి. హ్మ్. పాపం ఆమెకు తెలిసుండదు. ఒక ఇక ఆమె వెంట ఒక కత్తి పెట్టుకొని ఎళ్ళాల్సిందండి. అప్పుడు వాళ్ళు రాంగాల్నే పొడిస్తే వదిలిపోయేది. జ- దరిద్రం పోయేది సగం దరిద్రం. పాపం ఆమెకి అట్లా అనుకుని ఉండదు. ఇట్లా జరుగుద్ది, నేనింత దారుణంగా ఇంత దీన స్థితిలో చనిపోతాను అని అనుకుని ఉండదు. పాపం అప్పటి వరకు గూడా హ్మ్. వాళ్ళ ఫ్రెండ్ తోటి మాట్లాడిందంట. వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడిందంట. కానీ లాస్ట్‌కి ఇట్లా అయిపోయింది. వాళ్ళ అమ్మ నాన్న కూడా ఈమె సూసైడ్ చేసుకుందని చెప్పారంట. పాపం వాళ్ళు గూడా వచ్చిన తర్వాత వాళ్ళకసలు చూపినే చూపియలేదంట. చూపియకుండా ఫోటో తీసుకొచ్చి చూపిచ్చారంట. చూపిచ్చి ఇదిగోండి మీ అమ్మాయి చ- సూసైడ్ చేసుకుందని చెప్పారంట. చెప్తే మా అమ్మాయి సూసైడ్ చేసుకోవడం ఏంటి? ఇలాంటి పరిస్థితులు ఎట్లా ఎవరైనా సూసైడ్ చేసుకుంటారా? కాదు మా అమ్మాయిని చూపియాల్సిందే అని అడ్డం తిరిగితే అప్పుడు తీసుకొచ్చా అది మాములుగా తీసుకెళ్ళి చూయించారంట. చూయిస్తే కాదు ఇది సూసైడ్ కాదు అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న రివర్స్ అయ్యారంటండి. ఏమో అయిన తర్వాత తల్లిదండ్రుల బాధ ఆ దేవుడికే తెలియాలి. ఇన్నాళ్ళు ఆహ్, కష్టపడి పెంచుకుని, చదివిచ్చుకుని అన్నిట్లో ఫస్టేనంటండి ఆవిడ మాత్రం పాపం. వాళ్ళ అమ్మ నాన్న పేరు తీసుకొస్తానని కూడా డైరీలో రాసుకుందంట. ఫస్టొచ్చి మంచి జాబు వచ్చి వాళ్ళ అమ్మ నాన్నకి మంచి పేరు తీసుకొస్తానని కూడా డైరీలో రాసుకుందంట. ఆ డైరీలో అయితే ఒక పేజీ మిస్ అయ్యిందంట. మరి అదెట్లా మిస్ అయ్యిందో. ఇంకా అసలు ఇది ఎంతవరకు ఎళ్తదో. ఇంకా సంజయ్ ఘోష్ అనే ఆయనైతే సంజయ్ రాయ్ అయితే నేనే చేశాను. నన్ను కావాలంటే ఉరి తీసుకోండి అని ఒప్పుకుంటున్నాడంటండి. కానీ దీని వెనక ఎవరుండి నడిపించారు? అసలు ఆ మనిషి అక్కడ ఉందని ఈయనకెట్లా తెలుసు? ఆహ్, అసలు ఇదంతా దీనికి అంతటికి మెయిన్ ఎవరు అనేది తెలియస్- తెలియాల్సిందండి. ఇది మరి ఎప్పటికి తేలుతుందో, అసలు తేలుతుందో లేదో కూడా తెలియకుండా ఉందండి. ఆహ్, ఈ వీడియో నచ్చితే లైక్ ఇయ్యండి.